అంటే పైన వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఈయన ఎర్రివాడు అన్నారు యేసు ప్రభుని. ఇరవై ఆరో వచనంలో ఏమన్నారు యేసు ప్రభుని వాళ్ళు? ఎర్రివారు అన్నాడు. ఎర్రివాడు, యేసు ప్రభుని ఎర్రివారు అన్నాడు. అంటే యేసు ప్రభు వారు ఎలాంటి వాడు అంటే వాళ్ళ దృష్టికి ఎలా ఉన్నాడట? వెర్రివాళ్ళలాగా కనపడ్డాడు, దెయ్యం పట్టిన వాడిగా కనపడ్డాడు. యేసు ప్రభును త్రాగుబోతు అన్నారు వాళ్ళు, తిండిబోతు అన్నారు యేసు ప్రభును వాళ్ళు. దేవుడేమో ఆయనను గురించి ఏమని చెబుతున్నాడు? ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినండి. ఈయనను గూర్చి సాక్ష్యం ఇస్తుంటే వాళ్ళేమో యేసు ప్రభువును ఏమంటున్నారు? మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము చూడండి, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము వాళ్ళు ఏమంటున్నారంటే యాభై ఐదవ వచనం, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
యాకోబు, యేసు, సీమోను, యూదా.
యాకోబు, యోసేపు, సీమోను, యూదాను వారు ఇతని సహోదరులు కారా? చూసారా ఏమంటున్నారు ఇప్పుడు వాళ్ళు యేసు ప్రభుని వాళ్ళు? ఈయన ఎవరంట? వడ్లవాని కుమారుడు, వడ్రంగి పని చేస్తాడు వాళ్ళ తండ్రి యోసేపు గారు. అందుకని ఈయన మరియ కుమారుడు కాదా, యోసేపు కుమారుడు కాదా? ఇతని అక్కా చెల్లెళ్ళు, ఇతని అన్నదమ్ములు పేర్లు కూడా చెబుతున్నారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ పేర్లు కూడా చెబుతున్నారు. ఏమని? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, షీమోను, యూదాను వారు ఇతని సహోదరులు కాదా? ఇతని అక్కా చెల్లెండ్రు మనతోనే ఉన్నవారు కాదా అని అన్నారు. మరి అలాంటప్పుడు వీళ్ళందరినీ గురించి సాక్ష్యం ఇయ్యాలిగా. యాకోబును గూర్చి, యూదాను గూర్చి, అవునా కదా, సీమోనును గూర్చి సాక్ష్యం ఇయ్యాలి. ఎవరు సాక్ష్యం ఇయ్యాలి? దేవుడు సాక్ష్యం ఇయ్యాలి. కానీ యేసు ప్రభుని గూర్చే ప్రత్యేకంగా సాక్ష్యము, యేసు ప్రభుని గురించి ప్రత్యేకంగా సాక్ష్యం ఇస్తున్నారు. ఎవరు? దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అందుకనే యేసు ప్రభు ఏం చెప్తున్నాడు అంటే, ఇంకొక మాట మీరు చూడండి. మీరు చూస్తే ఆయన ఇదే యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చివరిలో ఆయన ఏమంటున్నాడంటే,
దేవుని కుమారుని యందు
దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు తనలోనే ఈ సాక్ష్యమును కలిగి ఉన్నాడు.
విశ్వాసముంచువాడు తనలోనే ఈ సాక్ష్యం కలిగి ఉన్నాడు. దేవుని నమ్మని వాడు ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చిన సాక్ష్యమును నమ్మలేదు అతడు దేవుని అబద్ధికునిగా.
ఆ నమ్మలేదు గనుక అతడు దేవుణ్ణి అబద్ధికునిగా చేసిన వాడే. ఎవరైతే యేసు ప్రభు దేవుని కుమారుడని నమ్మట్లేదో, ప్రకటించట్లేదో, వాళ్ళు ఎవరిని అబద్ధికునిగా చేస్తున్నారు? దేవునిని. దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నారు. దేవుడేమో తన కుమారుని గురించి సాక్ష్యం ఇచ్చాడు, ఈయన నా కుమారుడని, నా ప్రియ కుమారుడని, జనతైక కుమారుడని, అద్వితీయ కుమారుడని ఈయనను గూర్చి సాక్ష్యం ఇవ్వడం జరిగింది. దేవదూతలు ఈయనను గూర్చి సాక్ష్యం ఇచ్చారు. ఇచ్చారా లేదా? దెయ్యాలు కూడా ఈయనను గూర్చి సాక్ష్యం ఇచ్చాయి. ఇవి కూడా చెప్తాను నేను మరలా మీకు. చివరికి యేసు ప్రభుని గూర్చి దెయ్యాలు కూడా సాక్ష్యం ఇచ్చాయి. ఏమని? ఈ యేసు ఈయన ఎవరంట? నీవు పరిశుద్ధుడైన దేవుని కుమారుడవు. దెయ్యాలు కూడా సాక్ష్యం ఇస్తున్నాయి. కానీ ఈరోజు ఆ సాక్ష్యాన్ని నమ్మట్ల. ఆ రోజు వాళ్ళు నమ్మట్లేదు, ఈ రోజున్న జనము నమ్మట్లేదు. వీళ్ళందరూ ఎవరిని? దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నారు. నమ్మని వాళ్ళందరూ దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నారు. నేను అదే చెప్తున్నాను, ప్రతి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. మీరు యేసు ప్రభువుని ఎప్పుడైతే ఆయన దేవుని కుమారుడని మీరు నమ్ముతారో, కుమారుని యందు విశ్వాసం ఉంచి మీరు నమ్మితే మీరు ఏమై ఉంటారో చెప్పండి? మీరు దేవునుడు సత్యవంతుడు, దేవుడు సత్యవంతుడని మీరు ముద్రేసి దేవుని నమ్ముతున్నారు. అంటే మీకు తండ్రి ఉన్నాడని, దేవుడు ఉన్నాడని మీరేం చేస్తున్నారు? నమ్ముతున్నారు. ఎవరైతే యేసు క్రీస్తును, యేసు ప్రభువును నమ్మట్లేదు, ఆయన దేవుని కుమారుడని నమ్మట్లేదో, వాళ్ళు ఏం చేస్తున్నారంట? దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నారు. ఈరోజు నిజంగా ఎంతమంది పాస్టర్లు బోధించినా తప్పేనండి, మీరు గుర్తుపెట్టుకోవాలి. పాస్టర్లైన యేసు ప్రభు దేవుని కుమారుడని బోధించలేదంటే ఆ ఆత్మను మనం నమ్మకూడదు. ఎందుకంటే అది దేవుని ఆత్మ కాదు, అది అది ఆ ఆత్మ దేవుని అబద్ధికునిగా చేసేటువంటి ఆత్మ అది. మీ దగ్గరికి ఎవరు వచ్చినా సరే, ఏ పాస్టర్ వచ్చి ఎవరు నిలబడి వాక్యం చెప్పినా సరే, యేసు క్రీస్తు దేవుని కుమారుడని, యేసు ప్రభు దేవుని కుమారుడని నమ్మండి అని చెప్పే ప్రతి వ్యక్తి నిజంగా దేవుని ఆత్మను కలిగినటువంటి వాడు. అతడు దేవుడు సత్యవంతుడని ముద్ర వేస్తున్నాడు. యేసు ప్రభు అదే చెప్తున్నాడు, మీరు నమ్మరు. నిజమండి, వీళ్ళు నమ్మరు. మీరు చాలా చూస్తున్నారు, వింటున్నారు. ఎంత ట్రోల్ అంటే యేసు ప్రభుని గురించి ఇప్పుడు ఎన్ని రకాలుగా ఆయనను దూషిస్తున్నారు అంటే, యేసు ప్రభు దేవుని కుమారుడు సత్యవంతుడు అని చెప్తుంటే, యేసు ప్రభు దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన దేవుని కుమారుడు రక్షకుడని ఆయనను బోధించలేకపోతున్నారు. వాళ్ళు వక్రీకరంగా బోధిస్తున్నారు.
యేసు ప్రభువే దేవుడు, ఇంకా దేవుడు లేడు అని చెప్తున్నారు. అందువలన లేఖనాలన్నీ తారుమారైపోతున్నాయి. దేవుడిచ్చిన సాక్ష్యము ఏమైపోతుంది? తారుమారైపోతుంది. దేవుణ్ణి అబద్ధికునిగా చేసేస్తున్నారు. మీకెందు మనకెందుకు ఇవన్నీ అవసరమా? అందుకన్నాడు, ఆత్మ లేనటువంటి వాళ్ళు, ప్రకృతి సంబంధులైనటువంటి వాళ్ళు ఈ మాటలు వాళ్ళకి ఎర్రితనముగా ఉంటాయి కాబట్టి వాళ్ళు నమ్ముతారా? వాళ్ళు నమ్మరు. యేసు ప్రభు దేవుని కుమారుడని ప్రకటించడానికి వాళ్ళకు నోరు రాదు. ఎందుకంటే వాళ్ళు ప్రకృతి సంబంధం. ఆత్మ సంబంధి అయిన ప్రతి వానికి ఏం చెప్తాడు చెప్పండి? యేసు ప్రభు దేవుని కుమారుడు అండి. ఆది యందు వాక్యం ఉన్నది, వాక్యం దేవుని వద్ద ఉన్నది, వాక్యము దేవుడై ఉన్నాడు. కానీ దేవుడిగా ఉన్న ప్రభు తన్ను తాను తగ్గించుకొని శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై శరీరాన్ని ధరించుకొని ఏమన్నాడు? ఆ వాక్యము కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించింది. ఎలా ఎలా నివసించిందంట? అదే ఎలా? శరీరాన్ని ధరించుకొని. అని అవునా కదా? శరీరాన్ని ధరించుకొని యేసు ప్రభు ఈ లోకానికి దేవుని కుమారుడిగా వస్తే ఆయనను దేవుని కుమారుడని నమ్మలేక ఆయన దేవుని కుమారుడిని చెప్పడానికి ఎన్ని అగసాట్లు పడుతున్నారో, ఎంతమంది ఎన్ని రకాలుగా అగసాట్లు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో తెలుసా మీకు? యేసు ప్రభు దేవుని కుమారుడు అని చెప్పడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. మీకు అసలు ఎందుకు వీళ్ళకి అన్ని ఇబ్బందులు? ఈ పాస్టర్లకి ఈ పాస్టర్లకి ఎందుకు అంత ఇబ్బంది? ఎందుకు యేసు ప్రభు దేవుని కుమారుడు అని చెప్పడానికి వీళ్ళకి ఇబ్బంది ఎందుకు చెప్పండి? ఏం చేయాలనుకుంటున్నారు ఆయనను? ఇంతకు యేసు ప్రభుని ఏం చేయాలనుకుంటున్నారు అంటే, ఆనాడు ఉన్నటువంటి జనం యేసు ప్రభుని ఎన్నో రకాలుగా రకరకాలుగా ఆయనను గురించి చెప్పి మాట్లాడి ఆయనను దూషణ పాలు చేశారు యేసు ప్రభుని వాళ్ళు. అందుకనే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభువు దేవుని కుమారుడు అని ఎవరైతే సాక్ష్యం ఇచ్చారు, తండ్రే సాక్ష్యం ఇచ్చాడు. ఇప్పుడు ఈ సాక్ష్యాన్ని నమ్ముతారా నమ్మరా? ఏం నమ్ముతారమ్మా? దేవుని నమ్ముతారా? నమ్మనవాడు ఈ సాక్ష్యం ఒప్పుకోడు. తండ్రి ఉన్నాడని నమ్మనవాడు ఈ సాక్ష్యం ఒప్పుకోడు అండి. తండ్రి లేడు అని చెప్తారు చూసారా? తండ్రే కుమారుడు అని చెబుతారు చూసారా? కుమారుడే పరిశుద్ధాత్మ అని చెబుతారు చూసారా? వీళ్ళే ఒప్పుకోరు. కానీ తండ్రిని ఒప్పుకుండే ప్రతి మనిషి కుమారుడిని ఒప్పుకుంటాడు. తండ్రి ఉన్నాడని నమ్మితే మీకు కుమారుడు కూడా ఉంటాడు, ఉండడా? ఇప్పుడు మీరు మీరు తల్లిదండ్రులు అయ్యారంటే మీకు కుమారులు కుమార్తెలు ఉన్నట్ట లేనట్ట?
ఉన్నట్టా లేనట్టా? మరి ప్రకృతి సంబంధమైనటువంటి స్థితికే కుమారులు ఉన్నప్పుడు, తండ్రి ఉన్నప్పుడు, తల్లి ఉన్నట్టు, మరి ఆత్మ సంబంధమైనటువంటి వాళ్లకు తండ్రి ఎందుకుండడు? కుమారులు ఎందుకుండరు? ఉంటారా ఉండరా? మరి ఎందుకు నమ్మలేకపోతున్నారు? మీరు ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉన్నాయా? దేవుణ్ణి ఇంకా అబద్ధికుని చేయాలనుకుంటున్నారా మీరు? కొంతమంది పాస్టర్లు చేసినట్టు. వాళ్ళు దానిని గ్రహించట్లేదు, వాళ్ళు దాన్ని నమ్మట్లేదు. దేవుడిచ్చిన సాక్ష్యాన్ని, ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నానని చెప్పినటువంటి బాప్తీసం పొందినప్పుడు ఇచ్చిన సాక్ష్యాన్ని నమ్మడం వల్ల, ఆ యొక్క పర్వతం మీద రూపాంతరం పొందినప్పుడు ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నానని చెప్పినటువంటి ఆ యొక్క దేవుని మాటను వాళ్ళు నమ్మడం వల్ల, ఆఖరికి దేవుడే సాక్ష్యం ఇస్తుంటే కూడా నమ్మలేదంటే ఇంకెవరి మాట నమ్మాలమ్మా మరి? మా అయ్యగారు పెద్ద పాస్టర్, ఆయన చెబితే నమ్ముతాం, కానీ నువ్వు చెబితే నమ్ముతామా దేవుని మాట? అంతేనా? అంటే పెద్ద పాస్టర్ చెబితే నమ్ముతారా మీరు ఇల్లు అందరూ? అంటే పెద్ద పాస్టరు యేసు ప్రభు గురించి ఏం చెప్పినా నమ్ముతారా? అందుకే ఈరోజు లోకంలో యేసు ప్రభు విషయంలో సాతాను ఎన్నో గలిబిలులు రేపుతుంది, ఎన్నో అబద్ధపు బోధనలు తీసుకొచ్చింది. మీకెందుకు? బైబిల్లో రాయబడింది నమ్మండి. యేసు ప్రభు దేవుని కుమారుడని ఉన్నది ఆయన తన నోటితో ఆయనే ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాడా లేదా? ఒప్పుకున్నాడా లేదా? మరి ఒప్పుకున్నప్పుడు మీరు ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారు వీళ్ళంతా? ఇప్పుడు ఈయన దేవుని కుమారుడని ఈయన ఒప్పుకున్నాడు, వచ్చిన వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు, ప్రవక్తలు సాక్ష్యం ఇచ్చారు, దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, ఆత్మ సాక్ష్యం ఇచ్చింది, దెయ్యాలు సాక్ష్యం ఇచ్చినాయి. ఇంతమంది యేసు ప్రభు దేవుని కుమారుడని సాక్ష్యం ఇస్తుంటే వీళ్ళందరూ ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారు? ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారు చెప్పండి? అంటే వీళ్ళను మరొక ఆత్మ వీళ్ళని ఏం చేస్తుంది? ప్రేరేపిస్తుంది. ఏరొక ఆత్మ వీళ్ళను శోధిస్తుంది. అందుకే మనం ఎప్పుడైనా సరే ఈ భూమి మీద బ్రతికేటప్పుడు తండ్రి సాక్ష్యాన్ని మనం అంగీకరించాలి, దేవుని సాక్ష్యాన్ని మనం అంగీకరించాలి. దేవుడు తన కుమారుని గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. నేను ఒప్పుకుంటానయ్యా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మీరు ఎంతమంది నమ్మినా నమ్మకపోయినా, నేను మాత్రము నూటికి నూరు శాతము యేసు ప్రభువారు దేవుని కుమారుడని, ఈ లోకానికి వచ్చినటువంటి దేవుని జనితైక కుమారుడని నేను నమ్ముతున్నాను. ఆది యందు ఈయన తండ్రి దగ్గర ఉన్నాడని నమ్ముతున్నాను. తండ్రే తన కుమారుణ్ణి లోకానికి పంపించాడని నమ్ముతున్నాను. అంతేగాని తండ్రే కుమారుడిగా వచ్చినాడని నేను నమ్మట్లేదు. తండ్రే కుమారుడిగా వచ్చినట్లు బైబిల్లో ఎక్కడా ఒక్క వాక్యము కూడా లేదు.
యెహోవా అనే నామాన్ని పూర్వమున ఆయన ధరించుకున్నాడు. పూర్వమున యెహోవా నామమున యేసు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. తండ్రి ఎక్కడున్నాడు? దేవుడు ఎక్కడున్నాడు? అందుకే యేసు ప్రభు ఎవడును ఎన్నడును దేవునిని చూడలేదు అని చెప్పాడు. ఎవరు ఆయనను చూడలేదు. అదే మాట బైబిల్లో ఉంది. దేవుణ్ణి ఎవరు చూడలేరు. మరి ఎవరిని చూశారు? యెహోవాను చూశారు. ఏ యెహోవాను చూశారు? ఏ యెహోవాను చూశారు చెప్పండి? ఏ యెహోవాను చూశారు? యెహోవా నామమును ధరించుకున్న యేసు ప్రభువును చూశారు, అంతే. ఆ నామమునే వాళ్ళు పిలిచారు, ఆ నామమును ప్రత్యక్షమైన. అందుకన్నాడు, అందుకు ఇదిగో నీకు ముందు నా దూతను పంపుచున్నాను, ఆయనకు నా పేరు పెట్టబడి ఉన్నది. ఏ పేరు? యెహోవా అనే పేరు పెట్టబడి. ఆ పేరే యేసు ప్రభు వారికి పాత నిబంధనలో ఉంది. యెహోవా అనే పేరుంది ఆయనకి. ఆయనే వచ్చాడు ఈ లోకానికి. అర్థమైందా? ఏం అర్థమైందా మీకు? ఇప్పుడైనా ఎవరైనా వచ్చి మీతో మాట్లాడినప్పుడు, పాస్టర్లు వచ్చి చెప్పినప్పుడు మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు ప్రార్థన చేసేటప్పుడు తండ్రిని ప్రా ప్రార్థన చేసేటప్పుడు తండ్రికి కుమారుని ద్వారా ప్రార్థన చేయాలి. తండ్రిని కుమారుని ద్వారా ఏడుకోవాలి, అంతేనా? ఎవరిని ఏడుకోవాలి? తండ్రిని అడగండి, నా పేరట తండ్రిని అడగండి అన్నాడు. ఎవరు చెప్పారు ఈ మాట? యేసుప్రభు చెప్పాడా? చెప్పాడా లేదా? చెప్పాడు. నా పేరట మీరు తండ్రిని అడగండి అని. మీరు నా పేరట నన్నేమడిగినా చేస్తాను, నా పేరట మీరు తండ్రిని ఏమడిగినా. ఎందుకని? తండ్రి తన కుమారునిని ప్రేమించుచున్నాడు అని అన్నాడు. ఇప్పుడు తండ్రి సాక్ష్యం ఇచ్చాడా లేదా కుమారుని గురించి? ఇప్పుడు మీరు వెళ్ళి ఎవరి దగ్గరికి అన్ని వెళ్ళి ఏం చెప్పాలి చెప్పండి? మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకు ఏమంటారు? ఎవరన్నా వచ్చి చెప్తే మీరు ఇదే చెప్పాలి. ఏమంటే యేసు ప్రభువారు దేవుని కుమారుడు, ఆయన మన ప్రభువు. ఎవరు ఆయన చెప్పండి? మన ప్రభువు. ఆయన మన పరిపాలకుడు ఆయన. అందుకన్నాడు ఆయన భూపతులకు అధిపతి, రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువు.